హాయ్ అండి అందరికీ, welcome back to Lucky's Kitchen. ఈరోజు మన ఛానల్లో గోరిచికుడ్కాయ కూర గ్రేవీతోటి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ కూర అయితే చపాతీ రైస్కి చాలా బాగుంటుందండి. అలాగే ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ దాకా చిక్కుడుకాయలు తీసుకున్నాను. దీన్ని ఈ సైజులో కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి అలాగే దాంట్లోకి పోపు గింజలన్నీ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని 2 నిమిషాలు అలా కలపండి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేస్తున్నాను. అలా వేస్తేనే ఫ్రెష్గా బాగుంటుంది. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయిందాకా మగ్గనిచ్చి దీంట్లోకి పెద్ద సైజు టమాటాలు ఒక 4 టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గాలి కదా, కొంచెం 2 నిమిషాలు మూత పెడితే బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిపోయింది కదా, దీన్ని మరోసారి కలుపుకొని ఇందాకలా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసుకోండి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మరోసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల దాకా మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు చూడండి కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మరోసారి అడుగంటుకోకుండా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మరోసారి బాగా కలపండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కారం అండి, మనం ఎంత తింటామో అంత, తక్కువ తింటారు కొంతమంది, ఎక్కువ తింటారు. అలాగే ఈ కారం కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 2 స్పూన్లు వేస్తున్నాను. 2 స్పూన్ల కారం, కొబ్బరి పొడి అయితే కంపల్సరీ అండి. కొబ్బరి పొడి వేసుకుంటే మనకి గ్రేవీ బాగుంటుంది, బాగా వస్తుంది. అలాగే కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకొని మరోసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆ ముక్కలని మునిగిన దాకా వేసుకున్నాను, కొంచెం చిక్కగా ఉంటుందని. మరి ఇంకా ఎక్కువ సూప్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కసూరి మేతి తీసుకొని కొంచెం బాగా ఇట్లా నలిపేసి దాంట్లోకి వేసేయండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటే ఎంతో సింపుల్గా ఈజీగా చిక్కుడుకాయ కూర రెడీ. ఇది దేంట్లోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. అలాగే చూసి వదిలేయకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకి షేర్ చేయండి. నచ్చితే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.